ఈ సందర్భంగా ఆ రాయల్ కాని కిరణ్ రాయల్కి సవాల్ విసురుతున్నాం. నిన్న అన్నాడు ఆయన సవాల్ స్వీకరించే దమ్ముందని. గతంలోనే అనేక సార్లు సవాల్ విసిరాం. నువ్వు వెళ్ళి ఏ గుడిసెలో దాక్కున్నావో ఇప్పటికీ సమాధానం చెప్పలేదు. మళ్ళా నువ్వు తగుతున్నమ్మా అని చెప్పి దెయ్యాలు వేదాలు వల్లించినటువంటి రీతిలో వచ్చి సవాల్ సవాల్ అంటున్నావు. పనికి మాలినటువంటి నీ సవాల్ని స్వీకరించాల్సినటువంటి అవసరం ఏమాత్రం కూడా లేదు. అయినప్పటికీ నువ్వు చేసినటువంటి భూ కబ్జా ఆరోపణలు, నువ్వు చేస్తున్నటువంటి అవినీతి ఆరోపణలు, భూమన కరుణాకర్ రెడ్డి గారి పైన, భూమన అభినయ్ రెడ్డి గారి పైన నువ్వు చేసినటువంటి అవాస్తవాలను నువ్వు కానీ రుజువు చేసినట్లయితే తిరుపతి నడిబొడ్డున నా శిరచ్ఛేదనం నేను చేసుకుంటానని చెప్పేసి కూడా ఈ సందర్భంగా నీకు సవాల్ విసురుతున్నా. దమ్ముంటే, నీతి నిజాయితీ ఉంటే, సక్రమమైన పుట్టుకైతే నీది, నువ్వు చేసినటువంటి ఆరోపణలని రుజువు చేయి, ప్రజాక్షేత్రంలో తేల్చుకుందాం. మాట ఇచ్చినటువంటి విధంగా నడి రోడ్డులో నా తల నరుక్కోవడానికి కూడా ఈరోజు సిద్ధంగా ఉన్న నీ ఆరోపణలు కానీ నువ్వు నిజమని నిరూపిస్తే ఏమాత్రం కూడా నిజాయితీ లేనటువంటి నీలాంటి వ్యక్తులు, ఒక నాయకత్వ పటిమ కలిగినటువంటి వ్యక్తి, పట్టుదల ఉన్నటువంటి వ్యక్తి, తిరుపతి నగరం పైన అపారమైనటువంటి ప్రేమ ఇష్టం ఉన్నటువంటి భూమన అభినయ్ రెడ్డి గారి పైన నీ యొక్క అవాకులు చవాకులు ఏమాత్రం కూడా సహించేటువంటి పరిస్థితి లేదు. రాబోయేటువంటి రోజుల్లో నీకు తగినటువంటి రీతిలో గుణపాఠం చెప్పేదాన్ని కూడా సిద్ధంగా ఉన్నాం. మరీ ముఖ్యంగా చెప్తున్నాం, రాజకీయంలో మీరు ఏం ఉద్ధరించారో చెప్పి ప్రజల దగ్గరికి వెళ్ళి ఓట్లు అడిగేటువంటి దమ్ము మీకుందా అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మిమ్మల్ని ప్రశ్నిస్తున్నాం. ఏ పార్టీ అయినా కూడా సరే, ప్రతిపక్ష పార్టీలు జనసేన కావచ్చు, తెలుగుదేశం పార్టీ కావచ్చు, ఏ పార్టీ అయినా కూడా ఈరోజు మీరు చేస్తున్నటువంటి ఆరోపణలను నిరూపించి వాస్తవాలను కానీ వాటిని రుజువు చేస్తే మేము ఇచ్చినటువంటి మాటకు కట్టుబడి ఉన్నామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా బహిరంగంగా మేము సవాల్ విసురుతున్నాం.
పోయా ఏం
ఏమాత్రం కూడా చిత్తశుద్ధి లేకుండా తిరుపతి నగరంలో
నీకేం.